నమో సీతజన పోష జయ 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 శ్రీ వెంకటేశ.
సనకాది ఋషులు సన్నుతి సేయ లక్ష్మీదేవిని పాదములొత్త భృగు కోపమున వైకుంఠమిడి భూలోకమునే చేరితివయ్యా.
పాదములొత్త జయ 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 శ్రీ వెంకటేశ జయ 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 శ్రితజన పోష జయ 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 శ్రీ వెంకటేశ.
జయ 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 జన పోష జయ శ్రీ
వల్మీకమున దాగియుండగ రుద్రుడెగోవై పాలివ్వ గొల్లడొకడు నీ శిరమున బాధగా ఘోర శాపమునే ఎత్తితివయ్యా.
బా జయ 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 శ్రీ వెంకటేశ జయ శ్రితజన పోష జయ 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 శ్రీ వెంకటేశ.
జయ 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 శ్రీ జన పోష జయ జయ శ్రీ
చివర నీ మహాత్మ్య పఠనమే మహాస్తోత్రమయా, నీ దివ్యనామమే కైవల్యమయా, దీనులమము కరుణించవయా ఓ వెంకటేశ. నమో వెంకటేశ నమ శ్రీనివాస నమో చిద్విలాస నమ పరమ పురుష నమో కలియుగేశ నమో విశ్వరూప నమో వేద వేద్య నమో విశ్వరూప నమో లక్ష్మీనాథ నమో జగన్నాథ నమస్తే నమస్తే
ఓ ఓ ఓ జగన్ నమస్తే నమః.
నమః. ఆ ఆ ఆ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
వెంకటరమణ గోవింద.
గోవిందా గోవిందా.
చూసారా, ఈ వా బాల్యం నుంచి అబ్బబట్టి ఆ రుచిని ఆస్వాదించబట్టి అది వారికి ఎక్కి ఇప్పుడు మనం మొక్కే అంత చక్కగా పాడగలిగారు కదా, తన తాను చెక్కుకున్నారు కాబట్టి. ఇలాంటి అమృతం ఎక్కలేదు అనుకోండి, ఆంటీకి ఏమైపోద్ది? ఏసే నా మొగుడు, ఏసే నా ప్రియుడు అంటది.
అసలు ఎలా పాడద్దంటే, అసలు ఎంత పిచ్చి దానిలా తయారు చేశారంటే, బిడ్డ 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 అంటది, మొగుడంది, మళ్ళీ ఎర్రగడ్డ, మళ్ళీ బిడ్డ అంటది. ఎవరు ఎక్కిస్తున్నారు ఇది? వాడెవడో ఉండి చింపాంజీలా ఉంటాడు, daddy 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 అంటే ఏసుకే డాడీ ఎవరో తెలియక సాగుతుంటే పిచ్చనాసన రెడ్డి తిప్పాలి.
వీడికి డాడీ.
కాదు నాన్న, అసలు ఏసుకే డాడీ ఎవరో తెలవక వాడు బోడిలా తిరుగుతుంటే వాడికి ఈడు డాడీ అంట. ఏం చేయాలి ఇప్పుడు? పొద్దున్న వాడు ఎవడో ఫోన్ చేశాడు, ఏ ఊరన్నా? కర్నూలు అండి, వీరేష్ అండి అన్నాడు. ఏంటి అంటే, మీరు యేసు గురించి బైబిల్ గురించి చాలా దారుణంగా మాట్లాడుతున్నారని అన్నాడు. వాడు మామూలు దారుణమా, బట్టలు ఇప్పి నిలబడుతున్నాను రా, అంతే కదా మరి, నేను చెప్పిన అన్నీ నిజాలా అబద్ధాలా అన్నా. అబ్బే అన్నీ అబద్ధాలు అన్నాడు. ఏది అబద్ధం? యేసుకు నాన్న ఎవరో తెలదు, అది అబద్ధమా? యేసు ఎప్పుడు పుట్టాడో తెలదు, అది అబద్ధమా? యేసు ఎవడో పుట్టాడో తెలదు, అది అబద్ధమా? యేసు వాళ్ళ అమ్మని అమ్మ అని పిలవలేదు, అది అబద్ధమా? ఆ మాటకొస్తే నువ్వు కూడా ఇప్పుడు మీ నాన్న పేరు చెప్పలేవు, అవును కదా అన్న. అది కాదండి అన్నాడు. చెప్పు, మీ నాన్న పేరు చెప్పు, లేకపోతే యేసులాగే నువ్వు కూడా చాలామంది పుట్టినట్టే. వాట్సాప్లో పెట్టి మీ మీ నాన్న పేరు అన్న పెట్టేశాను. అది మొత్తం పెట్టడు, ఆ నాన్న పేరు చెప్పడు. ఎందుకు చెప్పడు?
ఏ వెంకటేశ్వరరావు, ఏ
తెలిసిపోద్ది కదా.
హిందూ పేరు అయ్యి
రామారావు
వాడు ఎందుకు పుట్టుంటాడు
ఉంటాడేంటి?
పుట్టుంటారండి
డాడు హిందూ పేరు అంటే కానీ వాడు చెప్పలేడు.
అది తెలిసిపోతుంది కాబట్టి చెప్పలేడు.
కాదు సార్. ఇప్పుడు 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 ఒంగో ఒంగోలులో ఉంటాడు, ఒంగోలులో సాంబశివరావు.
మళ్ళీ లేనిపోయిన అనుమానాలు.
ఇప్పుడు మనం కొత్తపట్నంలో ఉన్నా, అతను ఒంగోలులో ఉన్నాడు. సాంబశివరావు ఎవరు పుట్టాడు? మనకే.
అంతే.
సతీష్ కుమార్ ఎవరు పుట్టాడు? కల్లుడు మనకే.
మనకే.
అనిల్ కుమార్ ఎవరు పుట్టాడు? మనకే. చెప్పండి. ఇప్పుడు మనం ఉన్నామండి, ఆరుగురు ఉన్నాం. ఒకసారి చేయాల పెట్టి ప్రయత్నం చేయండి. నాకు, నా పూర్వీకులకి, నా దేశానికి, నా కుటుంబానికి పనికి మాలిన ఎడారి మతాలకి, పనికి మాలిన బైబిల్కి, అందులో ఉన్న క్యారెక్టర్లెస్ క్యారెక్టర్లకి, ఆ పేర్లకు, నాకు, నా కుటుంబానికి, నా పూర్వీకులకి, నా దేశానికి అస్సలు అస్సలు సంబంధం లేదని బహిరంగంగా, సభాముఖంగా, ధైర్యంగా, గర్వంగా తెలుపుచున్నాను.
నాకు, నా పూర్వీకులకి, నా దేశానికి, నా కుటుంబానికి, పనికిమాలిన ఎడారి మతాలకి, పనికిమాలిన బైబిల్కి, అందులో ఉన్న క్యారెక్టర్లెస్ క్యారెక్టర్లకి, ఆ పేర్లకు, నాకు, నా కుటుంబానికి, నా పూర్వీకులకి, నా దేశానికి అస్సలు అస్సలు సంబంధం లేదని బహిరంగంగా, సభాముఖంగా, ధైర్యంగా, గర్వంగా తెలుపుతున్నాను.
తెలుపుతున్నాను.
ఇట్లు నికాసైన హిందువు నేను.
ఇట్లు నికాసైన హిందూ
ఎవడి పేరు వాడు
ఇట్లు నికాసైన హిందూ
కోటి సూర్యనారాయణ.
కదా కదండి, చెప్పగలం కదండి, చెప్పాం కదండి. ఇలా ప్రతిజ్ఞ ఎవరు చేయాలి? విపి రెడ్డి చేయాలి, సతీష్ కుమార్ చేయాలి, సాంబశివరావు చేయాలి. నాకు హిందూ ధర్మానికి, హిందూ మత గ్రంథాలకి, అందులో ఉన్న పేర్లకి, నా పూర్వీకులకి ఏ సంబంధం లేదు. నా పేరు సాంబశివరావు, సన్ ఆఫ్ సుబ్రహ్మణ్యం. ఇంకేంది మొత్తం పడుతుంది.
సాంబశివరావు
కదా.
మనకేమో ఆ సాంబడి పేరు పెట్టుకొని నేను
సాంబశివరావు ఫినిష్.
నిన్న నిన్న అతను ఎవరో చచ్చిపోయిన సువార్త అని ప్రొఫైల్లో పెట్టింది.
క్రిస్టియన్ అంటే
అతని పేరు శివరాత్రి సాంబశివరావు.
శివరాత్రి సాంబశివరావు.
ఇంటి పేరు శివరాత్రి. నేను అన్నాను వాయిస్ మెసేజ్ పెట్టి, సార్ మీ ఇంటి పేరు బాగుంది, మీ మీ పేరు బాగుంది, దాని వెనకాల ఎంతో చరిత్ర ఉండి ఉంటుంది.
మీ పేరు బాగుంది.
ఈ శివారాధన మనిషి ఆ శివారాధన చేయడం ఏం బాగోలేదు సార్, దరిద్రం, ఈ పేరు లేకుండా జీవించలేవు,
పేరు తీసేస్తే రిజర్వేషన్ పోతిగా.
అసలు వాడి జీవితమే పోద్ది.
హ్మ్.
కాబట్టి నీతి లేనివాడు క్రైస్తవుడు అవుతాడు, అది వేరే కదా.
ఒక్క విషయం ఏమిటంటే, అలా
మీరు హోల్డ్ పెట్టండి, పూర్తి చేస్తాను. కాబట్టి అమృతం ఎవరికైతే లభ్యం కాలేదో, ఇప్పుడు మీ ఇంట్లో అలమారలో జంతికలు ఉన్నాయి, కారపూస ఉంది, కారబూంది ఉంది, సున్నుండలు ఉన్నాయి, అరిసెలు ఉన్నాయి, జిలేబీలు ఉన్నాయి. ఇంట్లో బీరువాలో డబ్బాలో ఉన్నాయి. అక్కడ వాడికి ఆకలి వేస్తుంది. నువ్వు ఇక్కడ లిస్టు చదువుతున్నావు, మా ఇంట్లో అన్నీ ఉన్నాయి. ఎవరో వచ్చి నిన్నటిది రాత్రి చెద్దన్నం వాడికి పెట్టారు. చెప్పండి, దేవుడు ఎవరు అతనికి? నువ్వా అతనా?
పెట్టినోడే దేవుడు.
చద్దన్నం పెట్టినోడు దేవుడు. నీ అదో లిస్ట్ ఎవరికి కావాలి? నీ లిస్ట్ ఎవరికి కావాలిరా?
అవును,
నువ్వు ఒకటన్నా పెట్టావు అందులో, మా ఇంట్లో ఎన్ని ఉన్నాయని చెప్పావు అంతే. అలా మన దగ్గర ఎన్నో గ్రంథాలు ఉన్నాయి. నువ్వు ఏదైనా పంచిపెట్టావా? ఎవరికైనా వివరించావా? వివరింప తగును అని చెప్పారా? ఆ పద్యం ఏంటిది?
వినదగున ఎవరు చెప్పినా వినినంతని వేగపడక వివరింపతగు కనుక నిజము తెలుసు మహిళ సుమతి మహిళ సుమతి సుమతి.
కనికెల్లా నిజము తెలిసిన మనుజుడెపో నీతి పరుడు కదా. నువ్వు ఎప్పుడైనా చెప్పావా? చెప్పే ప్రయత్నం చేసావా? అందుకని దేవాలయాల్లో ఈ మూడు ప్రయత్నం చేయండి: మైకు, ఫ్లెక్సీలు, రామాయణం. రోజు మైకు వెళ్ళాలి. రోజు ఒక అరగంట చాగంటి గారిదో సామవేదం వారిదో ఒక అరగంట లెక్చర్ వెళ్ళాలి. శ్రీభాష్యం అప్పలాచార్యులు వారిదో, సాతులూరు గోపాలకృష్ణమాచార్యులు వారిదో, కందాడే రామానుజాచార్యులు వారిదో, మల్లా చంద్రశేఖర శాస్త్రి గారిదో ఒక అరగంట లెక్చర్ వెళ్ళాలి.
మళ్ళా అది చంద్రశేఖర శాస్త్రి గారు
ఉషశ్రీ గారు ఒక అరగంట లెక్చర్ ఈవినింగ్, మార్నింగు చక్కగా సుప్రభాతం కానీ భగవద్గీత కానీ గోవిందనామాలు కానీ వెళ్ళాలి. ఎక్కడ గోడ దొరికితే అక్కడ గోడ మీద రాయాలి. మనం హిందువులం, మనం బంధువులం, మన దేశానికి ఎడారి మతాలకి ఏ సంబంధం లేదు. నువ్వు స్టిక్కర్ అంటించలేవు చవటనాసన్నవి. కాబట్టి నా కంఠశోష తప్ప చెప్పింది చేసేవాళ్ళు లేనప్పుడు ఎలా ముందుకెళ్తుంది? ఎంత గొప్పదైతే ఏంటి, మీ ఇంట్లో ఉన్న లడ్డు నువ్వు తలుపు తీయవు, దాని మూత తీయవు, నువ్వు తీసుకొచ్చి పెట్టవు.
ఇంకోటికి పెట్టవు.
పాప వాళ్ళకి ఆ రక్తపు కూడు దొరుకుతుంది, నువ్వు ఎలాగ స్వీట్ పెట్టవు. కాబట్టి అదే అమృతం వాడికి.
కాబట్టి నువ్వు సమయం ఇవ్వకపోతే, నువ్వు ధనాన్ని ఇవ్వకపోతే, నువ్వు శక్తిని ఇవ్వకపోతే, నువ్వు ఎన్ని బొట్లు పెట్టుకున్నా, ఎన్ని కట్టుబాట్లున్నా, నీది ఎంత గొప్ప ధర్మం అయినా అది నశించిపోతుంది. పాకిస్తాన్లో రామనామం చేయలేవు కదా నువ్వు, ఆఫ్ఘనిస్తాన్లో రామాలయం లేదు కదా, ఎందుకు లేదు? నువ్వు లేవు కాబట్టి. నువ్వెందుకు లేవు? నీ దగ్గర జ్ఞానం లేదు కాబట్టి. కాబట్టి హిందువులు మేలుకోవడం లేదా కోలుకోలేని దెబ్బతిని నశించిపోవడం ఇదే ఉంది. Wake up are pack up, ఇదొకటి. అందుకే మనం మారదాం. చెప్పండి నాన్న. హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే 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 రామ
కృష్ణ కృష్ణ హరే హరే
హరే రామ హరే రామ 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 హరే హరే.
హరే రామ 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 హరే హరే జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇదో చెప్తానని చెప్పాను.
ఈ కార్యక్రమం విషయమయ్యి ఇన్విటేషన్ ఒకరికి పంపించానండి నేను, ఆన్లైన్ మీకు కూడా పంపించాను. పంపిస్తే ఆయన నాకు ఒక ఫోటో పెట్టారు. ఏంటంటే ఈ ఫోటో పెట్టారు అనమాట. ఇన్విటేషన్ పంపించిన తర్వాత ఇరవై ఐదు వేల నూట పదహారులు ఫోటో పెట్టారు.
ఇది అదే షిరిడి
సాయిబాబా గుడికి ఇచ్చారు
ఆయన.
సారీ అండి, ఏమనుకోవద్దు, మీకు నేను సహాయపడలేను, ఇది నేను నిన్ననే ఇచ్చానని నేను చెప్పాను.
ఇచ్చాను.
మీ అభిమానానికి ధన్యవాదాలు, నేను మీరు కోరినట్లు ఫైనాన్స్ చేయలేను. సరేనండి, సరే సార్, మంచిది. మన కార్యక్రమం మండల స్థాయిలో ఏర్పాటు చేశాము. అన్నప్రసాద వితరణకు మిమ్మల్ని అర్థించాను నేను, కానీ పర్వాలేదు. కానీ ఇది మన ధర్మానికి ఏ విధంగా ఉపయోగపడుతుందని మీ ఉద్దేశం? కళ్ళు మూసుకొని ఉన్న ఎంతోమందిని జాగృతపరిచి కనీసం పది మందిని ప్రభావితం చేయగల కార్యక్రమానికి మీరు నిలబడి మీ యొక్క సంస్కరణ, మీ యొక్క ఔన్నత్యాన్ని చాటుకోవాలి. సముద్రంలో కురిసిన వానికి అర్థం ఉందా సార్? తర్వాత జనవరి ఇరవై రెండు కోసం నాకు కోపం వచ్చి తట్టుకోలేక పెట్టేశానండి. ఎంత దేశంలో ఎంతోమంది బలిదానాలు ఇచ్చారు, కరసేవకులు ప్రాణాలు కోల్పోయారు, ఎంతోమంది ధనమాన ప్రాణాలు అర్పించారు, ఎందరో తల్లులు తమ బిడ్డలను కోల్పోయి కూడా గర్వంగా బ్రతుకుతున్నారు. ఎందరో మహనీయుల త్యాగ ఫలితంగా ఉద్భవించిన అయోధ్య వైభవం అఖండ జ్యోతిగా ప్రజ్వలిస్తూ ప్రపంచాన్ని వెలుగు వైపు నడిపించబోతున్నది సార్. ఆ మహనీయులను స్మరించుకోలేని వాళ్ళ జన్మకు అర్థం లేదు. మన చరిత్ర గురించి ఏమాత్రం తెలియకుండా, ఏ బాధ్యత లేకుండా జీవించే జీవితం వ్యర్థం. జనని భారతికి నివాళులు అర్పించని దేహం నిర్జీవం. భారతదేశానికి, హైందవ జాతికి అంకితం కాని అంకిత భావం లేని నీచ నికృష్ట పాప భూయిష్ట హీనకర్మలు ఈ కర్మభూమిలో పుట్టిన చెడపురుగులు. నాకు, నా దేశానికి, నా ధర్మానికి ఏమాత్రం సంబంధం లేని దిక్కుమాలిన ఎడారి మతాలకు ఎడారి నుంచి దిక్కులేక వచ్చిన తురక పకీరులను నేను చచ్చినా గౌరవించను, పూజించను. జై హింద్, భారత్ మాతాకి జై. దయచేసి మీరు దీని నుంచి ఒక్క రూపాయి కూడా నాకు పంపించవద్దు, మీ సహాయం నాకు అవసరం లేదని చెప్పారు. ఇటువంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇప్పుడు ఈ కార్యక్రమం
ఇప్పుడు ఈ షిరిడి సాయిది ఎక్కువైందండి
దానికి
ఏంటి సార్
కాదు కాదు, మీరు అర్థం చేసుకోండి.
ఇది?
రెడ్డి కాదు, మీరు అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, సార్ వాన వస్తుంది సార్, ఇక్కడ మీరేమో గేట్ వేసారు, నేను ఎక్కడ నిలబడతాను? ఇక్కడే నిలబడతాను.
అట్లే కదా
మీరు నాకు ఇంకా వచ్చింది అనుకోండి, ఇక్కడ ఇలా నిలబడతాను.
సార్ సార్ అవును సార్.
వాళ్ళు కూడా అలా నిలబడ్డారు సార్, అలా నిలబడ్డారు. ఎలా అంటే వాళ్ళకి అమృతం షెల్టరు ఎక్కడున్నాయో ఎవరు చెప్పలేరు, అది ఎక్కలేదు. మీరు వారి పేరు విన్నారా మీరు? రఘువరదాస్ గారు మహానుభావుడు, ఒంగోలులో సుబ్బరాజు గారే ఆయన క్యాసెట్లు ఇచ్చారు మాకు ఇరవై ఏళ్ళ క్రితం. ఆయన ప్రచారాన్ని కోరుకోలేదు, కానీ మహాభక్తుడు రఘువరదాస్ గారు. వాళ్ళ అమ్మగారు చెన్నకేశవ గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తుండగా డెలివరీ అయిపోయారు.
అయ్యో అయ్యో.
మహానుభావుడు అవుతాడని చెప్పారు, అలాగే అయ్యాడు. ఎంత గొప్పవాడు అయ్యారంటే చనిపోయే ముందు చెప్పారు, ఒరే ఈ శరీరంతో నా వల్ల ఎవరికి ఉపకారం జరగలేదు, దీన్ని కాల్చొద్దురా, విజయవాడలో కృష్ణానదిలో వేసేయండి అని కాల్చొద్దు అన్నారు. అలా కృష్ణానదిలో వదిలేశారు. కానీ చేపలన్నా తింటారా, నా వల్ల లోకానికి ఏ ఉపకారం జరగలేదు అని. కానీ వారు ఎంత ఉపకారం చేశారంటే ఒంటి మీద స్పృహ లేకుండా హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. అలా వారు ఊళ్ళు ఊళ్ళు ఒంటి మీద స్పృహ లేకుండా తిరిగేస్తూ కీర్తన చేసిస్తూ ఒకసారి రైలు రాళ్ళ మధ్యలోంచి నడిచి వెళ్ళిపోతున్నారు. కాళ్ళు అలా చీలిపోయి రక్తం వచ్చేస్తుంది. స్టేషన్ మాస్టర్ చూసి, ఎందుకలా నడిచి వెళ్తారు, నేను మీకు ఏర్పాటు చేస్తాను, రైలు ఏర్పాటు చేసి అక్కడ బృందావనం అక్కడికి వెళ్తే పంపించారు. ఇదంతా ఎందుకు చెప్పారంటే వారు అమృతాన్ని తాగారు. వారు పాడుతుంటే మన కళ్ళల్లో నీళ్ళు వస్తాయి. వారు కూడా పాడినటువంటి కొన్ని రికార్డులు ఉన్నాయి. చైతన్య మహాప్రభు చెప్తారు, నయనం గలదసుధారయ వదనం గద్గదరుద్ధయా గిర పులకైర్నిచితం వపుః కదా తవ నామ గ్రహణే భవిష్యతి. స్వామి కృష్ణ, నీ నామం చెబుతుంటే నా కళ్ళల్లో అశ్రువులు ఎప్పుడు వస్తాయి, నా కంఠం ఎప్పుడు గద్గదమవుతుంది, నా శరీరం ఎప్పుడు రోమాంచితమవుతుంది, ఆ స్థితి నేను ఎన్నటికి పొందుతానో కదా అన్నారు. అది ఆయన పొందారు, అది ఆయన పొందారు. అలాంటి మహానుభావుడు ఉన్నాడని నీకే తెలియదే. కార్చడం అంటే కన్నీళ్లు కార్చడం భగవంతుడి దర్శనం కోసం, అంతేగాని కొల్లబొడి చేస్తే డొక్కల్లో రక్తం కార్చడం కాదురా.
వాడు కార్చను వాడు కార్చను అన్నాడు. ఒక్కల్లో పుడితే కార్చక ఏం చేస్తాడు ఎవడైనా?
ఎవరైనా
ఇద్దరు దొంగలతో పాటు ఇంకో దొంగ.
ఇంకో దొంగ.
విషయం ఏంటంటే నువ్వు మంచిని ప్రాపగేట్ చేయలేదు కాబట్టి వాళ్ళు చెడు ప్రాపగేట్ చేశారు. నా యేసు ప్రేమ రుచి చూడు అంటుంటారు. అసలు యేసు ఎవరిని ప్రేమించాడు? యేసు ఎవరిని ప్రేమించాడు? చెట్టుకి కాయలు లేవు. మన బట్టకాయ గాడు ఆ చెట్టుని కాయలు వచ్చేలా చేయాలా? చెట్టుని శపించాడు. నీ పవర్ ఉంటే ఏం చేయాలి చెప్పు?
చెట్టు ఫలాలు ఇవ్వాలి.
అవునా? రామచంద్రమూర్తి కిందకు వస్తే లోకమంతా పచ్చగా అయింది. మన పిచ్చకాయలు గాడు కిందకు వచ్చి ఆ చెట్టుని నువ్వు వెళ్ళిపో అన్నాడు. ఏమంటే ఇప్పుడు ఏమంటే ఇప్పుడు ఇది ఏ నెల అండి?
జనవరి.
జనవరి. నువ్వు ఇప్పుడు మామిడి పండ్లు అడగచ్చంటావా?
రావు.
ఒక రెండు నెలలన్నా ఒక నెలన్నా ఆగాలి కదా.
ఆగాలి.
మామిడి చెట్టు మామిడి పండ్లు అన్నాడు. ఇది సీజన్ కాదురా, రీజన్ లేకుండా ఆగదా, ఏదో సీజన్తో కట్ చేస్తాను అంద మామిడి చెట్టు.
హ్మ్. హ్మ్.
నో I want అన్నాడు వీడు. ఆ చెట్టు చెప్తే I can't అన్నాడు. వీడు వాంట్ అది కాంట్. ఇప్పుడు అది you suppose to not కదా. అడక్కోని టైంలో అడిగావు. ఆ అంజూరు చెట్టు ఇవ్వలేదు, కాయలు ఇవ్వలేదు. ఇవ్వకపోతే వీడు ఏం చేయాలి? పవర్ అన్నాడు వెంటనే ఆ చెట్టుకి పండ్లు వచ్చేలా చేయాలి.
పుట్టించాలి.
వీడికి పవర్ లేదుగా, ఎండిపో అంటాడు. వర్షమా ఆగిపో అంటాడు మన బావ. బావ తెలిసి
అనిల్ అనిల్ బావ
అక్క రెండో మూడు ఓకే చెక్క మీద వేలాడదీసిన ఏ శవాన్ని.
ఎండిపోయిన శవం.
సో వర్షం రావాలని చెప్పాలి కానీ వాన వాన వల్లప్ప వానలు కురి ఇది కదా పాడాలి. వర్షం ఆగిపో వీడు చెప్తే వాన అయిపోద్ది. మరి అంత పవర్ఫుల్ అయితే హైదరాబాద్లో వానలు వచ్చినప్పుడు ఏం చేస్తారు?
ఆపండి.
ఆవిడ ఆపాలి కదా. విజయలక్ష్మి గారిని మేయరు. ఆవిడ మేయర్ అవ్వగానే నేను ఈ వానల విషయంలో మీరు ఏం తీసుకోబోతున్నారు చర్యలు, వానలు వస్తే నల్లవన్నీ ఫుల్ అయిపోతున్నాయని విలేకరులు అడిగారు. నేను భగవంతుని వేడుకుంటున్నాను ఈ ఐదు సంవత్సరాలు
వర్షం రాకూడదు.
వర్షమే రాకుండా ఉండాలి.
వర్షం రాకుండా. ఎంత మంచి పరిపాలన
బాబా బాబా ఎంత మంచి అభిప్రాయాలు ఉన్నాయి ఆమెకి.
కాదు. ఈ ఐదేళ్ళు వాన రాకుండా దేవుడు దండం పెడతాడంట. అదే ఏం బాగు చేయించుతారు. పోనీ భావన పిలవచ్చు కదా, ఆవిడకి ఐడియా ఉందనుకో. భావన పిలిస్తే వర్షం ఆపేస్తారు కదా, దండం పెట్టడం ఎందుకు? విషయం ఏంటంటే మన దగ్గర కంటెంట్ ఉంటే మాత్రం ఉపకారం ఉంది, కరెంట్ లేకుండా. మీ దగ్గర వస్తువు ఉంటే ఉపకారం ఉంది, పంచకుండా. కాబట్టి మీరు ఎడ్యుకేట్ అవ్వండి, రోజు వినడం ద్వారా, చదవడం ద్వారా ఇతరులను ఎడ్యుకేట్ చేయండి. నేను పొద్దున్న వచ్చాడు, ఈయన వచ్చాడు, నేను మాట్లాడలేదు, నేను మౌనంలో ఉన్నాను.
వంద వంద రూపాయలు తగ్గి రెండు తీసుకో.
నేను చదువుకునే చదువుకున్నాను, తర్వాత మౌనంలో. ఒక కమిట్మెంట్ ఉండాలి మనకి. అందుకని మీరు ఈ మూడు పనులు చేయండి నాకు. దేవాలయాల్లో ఫ్లెక్సీలు వేయడం, రామాయణ ఫ్లెక్సీలు, ఏకాదశి ఏకాదశి పేపర్ ఉన్న వెనకాల ఉన్న విషయాలు, రామాలయ ప్రతి దేవాలయం మీద మైకు. మూడోది జీపీసీ అంటే ఏంటి అంటే తెలుసా?
జీపీసీ
గోడలు పాడు చేయటం.
ప్రతి గోడ మీద బోల్డ్ వాక్యాలు ఉన్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఆశ్రమం కదా, ఇక్కడ ఈ గోడ ఖాళీ, ఈ ప్లేస్ అంతా ఖాళీ కదా. ఇక్కడ అమంతరం అందరు చెప్పండి, అమంతరం అక్షరం నాస్తి,
అనంతమక్షరం నాస్తి,
నాస్తి మూలమనౌషధం,
నాస్తి మూలమనౌషధం,
అయోగ్యో పురుషో నాస్తి,
అయోగ్యో పురుషో నాస్తి,
యోజకస్తత్ర దుర్లభః.
యో యో కస్తప దుర్లభః.
అంటే అర్థమైంది? అర్థమైంది?
మంత్రానికి పనికిరాని అక్షరం లేదు,
నేను ముప్పై మూడేళ్ళు నేను నేర్చుకున్నాను, ఇంకా నా మనసులో ఉంది కదా.
ఉమ్.
మంత్రం కానీ అక్షరం లేదు, ఔషధాన్ని పనికిరాని మొక్క లేదు, పనికిరాని వ్యక్తి లేడు.
మొక్క లేదు.
కానీ ఈ అక్షరాన్ని మంత్రంగా మార్చగలిగే వ్యక్తి, మొక్కలో ఔషధాన్ని చూడగలిగే నేర్పు కలిగిన వ్యక్తి, వ్యక్తులని నడిపించగలిగేటువంటి నాయకుడు కరువుగా ఉన్నాడు.
యోజకుడు యోజకుడు
అయోగ్యో పురుషో నాస్తి యోజక స్తత్ర దుర్లభ. యోజకుడు మీన్స్ లీడర్ కావాలి. కాబట్టి మీరు చెప్పింది చేస్తే మనం చాలామంది మంచి వాళ్ళని తయారు చేయగలం. ఆ ప్రయత్నం చేయండి. నన్ను ఇంకా నా ప్రయాణం ఉంది.
అది షిరిడి షిరిడి సాయిబాబాది అడిగామండి, దాని గురించి చెప్పండి.
ఓ అక్కడి నుంచి పక్కెళ్ళామా?
పక్కకి వెళ్ళిపోయాం.
ఇది దానికి కూడా ఇదే వస్తుంది.
అట్లాగే అసలు ఈ రోజున షిరిడి.
కాదు కాదు కాదు, పర్లే పర్లే. మీకు ఇందాక షెల్టర్ అని చెప్పాను షిరిడి సాయిబాబా విషయం.